ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని మూడవ భాగంలో ఉన్న గీతావాక్యములు 74 నుండి 77 వరకు చెప్పుకుందాం. 74. ఈడవద్దు ఆడిగిపో అన్నారు. 18, 14, 7 భరణముల మీద 12 మంది వస్తారు. 11 మీద అయినారు అంతా. ఇప్పుడు ఈ వాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. ఈ లోకంలో శాశ్వతముగా ఉండవద్దు. ఆడికి పో అనగా అక్కడికి పో, సత్యలోకమునకు వెళ్ళిపో. 18, 14, 7 భరణముల మీద 12 మంది వస్తారు అంటే తండ్రి, తాత, ముత్తాత, తల్లి, నాయనమ్మ, ముత్తమ్మ అనగా ముత్తాత భార్య, అమ్మ నాయన, అమ్మ తాత, మూడవ తరము అనగా అమ్మ తాత నాయన, మాతామహి అంటే తల్లి అమ్మ, మాతు పితామహి అంటే తల్లి అమ్మమ్మ, మాతుకు ప్రపితామహి అమ్మమ్మకు అమ్మ. ఇలా మన పూర్వీకులు వస్తారు. వీరు 12 మంది అందరూ కలిసి 11 ఏర్పడినారు. అనగా తండ్రి వలన తక్కిన 11 మంది ఆధారపడి ఉన్నారు. తండ్రి లేకపోతే జన్మ అనేది నీ యొక్క ఉనికి అసాధ్యము. నీ యొక్క జన్మ ఏడేడు తరములు అనగా 7 × 7 49. అంటే ఈ 18, 14, 7, 11 అందులోంచి ఒకటి తీసేస్తే 49. అనగా తల్లిగాక మిగతా 49 తరముల వారికి ప్రతిబింబ రూపమున ఉన్నదని తెలుసుకో. అంటే ప్రాణి యొక్క జన్మ అత్యంత రహస్యమైనది కనుక ఆ జన్మ గురించి అవహేళన చెయ్యకు. 75. అయిన తర్వాత 6 మతములు విచారము అవుతాయి. అర్థం: ఇట్లు జన్మ యొక్క రహస్యమును తెలుసుకున్న తర్వాత 6 మతములు విచారణకు వస్తాయి. 6 మతములంటే తండ్రి, తాత, ముత్తాత, తల్లి, నాయనమ్మ, ముత్తమ్మ. వీరు ఆరుగురు మనకి సమ్మతమైన వారు అనగా ఇష్టమైన వారు. 76. బండి నిలుపు అయ్యా, బండి దించు అయ్యా, సకల జనులు ఒకటిగా చూడుము అయ్యా.
అర్థం: ఇక్కడ సృష్టి అనే బండి దించుకొని నిలుపుకో. అంటే సకల జనుల యొక్క ఉనికి ఇలా ఒకటిగానే ఒకే విధముగానే ఉంటుంది. ఈ విషయమును బాగుగా పరిశీలించి చూడు. అంటే ప్రపంచమునందు సకల ప్రాణుల యొక్క జన్మ ఏడేడు తరములలో పరిశీలిస్తే ఆ జన్మకు ఉనికియగు రూపము నీకు అర్థమవుతుంది. 77. మాధవ మంత్రము ఏమీ లేదు. అర్థం: మాధవ మంత్రము ఏమీ లేదు అనగా సృష్టి క్రమమునకు ఆధారమైన మంత్రము అనేది ఏమీ లేదు. అనగా ఒక ప్రాణి జన్మను పొందుటకు మంత్రమును ఉపాసించుట అనేది లేదు. అనగా సంతాన ప్రాప్తికి మంత్రం అనేది లేదు. ప్రకృతిలో ఏడేడు తరాల్లో బీజం ఒకటి తప్పనిసరిగా జన్మను పొందుతూనే ఉంటుంది. కానీ ఆ బీజమును కలిగి ఉండాలి. ఆ సత్వగుణముతో మంత్రమును జపించుట వలనే అనగా దైవమును ధ్యానము చేయుట చేతనే సిద్ధిస్తుంది. ఈ వాక్యములు అమాయకులకు ప్రజలను ఉద్దేశించి చెప్పబడినవి. ఓ ప్రజలారా, మీరు బూటకపు సన్యాసుల మాటల వలన గాని, మోసగాండ్రకు వేషధారులైన వదరబోతుల వలన గాని మోసపోవద్దు అని గురుదేవులు హెచ్చరిస్తున్నారు. ఈ వాక్యాల యొక్క అర్థం ఇంతటితో పూర్తయింది. తరువాయి భాగంలో మనం గీతావాక్యములు 78, 79 గురించి చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్యస్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్యస్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మ జ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.